హాయ్, హలో, నమస్తే, welcome to RTV Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ stock market అనలిస్ట్ రామచంద్రమూర్తి గారు. ఆయనతో అడిగి స్టాక్ మార్కెట్కి సంబంధించి ఎన్నో అప్డేట్స్ ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. Let's welcome him. Hello sir.
Hello అండి.
సార్, ఇప్పుడు stock market అనగానే డౌన్ఫాల్ ఉంటుంది, అప్ ఉంటుంది. కానీ వ్యూవర్స్కి ఒకటి తెలుసుకోవాలి, వ్యూవర్స్ కాదు ప్రతి ఒక్కరికి కూడా, మార్కెట్ ఎలా ఉన్నా కూడా, డౌన్ ఉన్నా లేకపోతే హైయెస్ట్లో ఉన్నా కూడా కన్సిస్టెంట్గా మనకు రిటర్న్స్ ఇచ్చే కంపెనీస్ ఏమన్నా ఉన్నాయా అనేది ఒకటి ఉంటుంది డౌట్.
అవునండి.
సో ఆ కంపెనీస్ ఏంటి, వాటి గురించి డీటెయిల్గా మీరు వివరిస్తారా?
తప్పకుండా మేడం. యాక్చువల్‌గా ఇది చాలా మంచి క్వెషన్ అడిగారు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ 3 ఇయర్స్ చూసుకుంటే మార్కెట్స్ ఫాల్ అయినాయి. ఇప్పుడు ఈ ఇయర్ చూసుకుంటే చాలా ఫాస్ట్‌గా ర్యాలీ అయింది. ఈ అప్ అండ్ డౌన్స్ విపరీతమైన మూమెంట్స్ ఉన్నప్పుడు అసలు ఇలా కాదు, ఒక కన్సిస్టెంట్‌గా మనకి అట్‌లీస్ట్ ఒక 10% అన్న రిటర్న్ రెగ్యులర్‌గా ఇచ్చే కంపెనీస్ ఏమున్నాయని చూసుకుంటే ఇప్పుడు టాప్ 100 కంపెనీస్ అనేవి జనరల్‌గానే పెరుగుతున్నాయి. అయితే వాటితో పాటు ఈ మిడ్ క్యాప్‌లో కానీ, స్మాల్ క్యాప్‌లో కానీ కూడా పెరిగే కంపెనీస్ ఏమున్నాయి అనేది మేము లిస్ట్ అవుట్ తీసాం. ఇది ఏంటంటే ఒక data, last 5 years data. ఫ్యూచర్‌లో ఇది ఇలా పెరుగుతాయా లేదా అని చెప్పలేం, కానీ లాస్ట్ 5 ఇయర్స్ డేటా చెప్తున్నాం కాబట్టి ఇది మా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఊరికే డేటా మీద ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి మీరు కూడా ఏదైనా ఇన్వెస్ట్ చేసే ముందు 1-2 సార్లు ఆలోచించుకొని ట్రేడ్ చేయండి. ఇది ఓన్లీ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాం. వాటిలో ఫస్ట్ది ఏంటంటే వరుణ్ బెవరేజెస్. వరుణ్ బెవరేజెస్ అనే కంపెనీ 2019 నుంచి ఇవాళ 2023 వరకు చూసుకుంటే కన్సిస్టెంట్గా 2019లో 35% రిటర్న్ ఇచ్చింది. అలాగే 2020లో 30% రిటర్న్ వచ్చింది. 2021లో 45% దాకా రిటర్న్ వచ్చింది. అలాగే 2022లో 125% రిటర్న్స్ వచ్చాయి. ఇప్పుడు 2023లో కూడా 77% రిటర్న్స్ వచ్చినాయి వరుణ్ బెవరేజెస్. అది యాక్చువల్గా ఒక మామూలు middle cap mid cap company, కాకపోతే అబోవ్ 1000 crores turn over ఉన్న కంపెనీ. ఇదేంటంటే ఈ సౌత్ ఆఫ్రికా నుంచి ఇలా టోటల్గా అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. It's multi bagger stock. 2016 నుంచి మల్టీ బ్యాగర్ స్టాక్, అది అలాగే మంచి మూమెంట్ వచ్చింది. దాని తర్వాత తీసుకుంటే ట్యూబ్ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్. ఈ ట్యూబ్ ఇన్వెస్ట్మెంట్ లిమిటెడ్ వచ్చి ఇది కూడా 35% రిటర్న్ ఇచ్చింది 2019 నుంచి. అలాగే 2020లో 30%, 2021లో 55%. మనకి బాగా తెలుసు 2021-20 కోవిడ్ ఇష్యూస్ వచ్చాయి, అయినా కానీ ఈ కంపెనీ పర్ఫార్మెన్స్ ఎక్కడ ఆగలేదు. అలాగే 2022లో 27% ఇచ్చింది. 2023లో 122% ఇయర్ రికార్డ్ లెవెల్లో రిటర్న్ ఇచ్చింది. అలాగే Cholamandalam investments and finance company, ఈ చోళా ఫైనాన్స్ అంటాం, ఇది మూడో కంపెనీ. ఇది 21% రిటర్న్ 2019లో వచ్చింది. అలాగే 27% 2020, 2021లో 34%, 2022లో 39% ఇచ్చింది, 2023లో 73%. సో ఈ కంపెనీస్లో ఏంటంటే జనరల్గా ఏదైనా మార్కెట్లో చిన్న డౌన్ కరెక్షన్ అయినప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్కి మంచి ఆపర్చునిటీ. ఇది ఒక అవేర్నెస్ కింద మీరు తీసుకుంటే వ్యూయర్స్ మంచి ఇన్వెస్ట్మెంట్స్ మనం ఇక్కడ చేసుకోవడానికి, మీరు ఒక వెల్త్ క్రియేటర్ పోర్ట్ఫోలియో క్రియేట్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. అలాగే అత్తమ్ ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇదేంటంటే ఇది కూడా 200% 2019లో వచ్చింది. అలాగే 2020లో 115% రిటర్న్, 2021లో వచ్చి 944% రిటర్న్ వచ్చింది. ఆ తర్వాత 2022లో 31% రిటర్న్ ఇచ్చింది. ఇప్పుడు ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ తీసుకుంటే, ఈ ఇయర్ తీసుకుంటే 260% రిటర్న్ వచ్చింది. అలాగే ఎసబ్ ఇండియా వచ్చి 44% రిటర్న్ ఇచ్చింది 2019, 47% 2020, 77% 2021, అలాగే 23%, 43% 2022-23లో వచ్చింది. అలాగే రెలిగేర్ ఎంటర్ప్రైజెస్, ఇది కూడా 44%, 64%, 90%, 33%, 28%. అంటే లాస్ట్ 5 ఇయర్స్ కన్సిస్టెంట్గా అబౌవ్ 20% మనకి ఇవి రెలిగేర్ ఎంటర్ప్రైజెస్ ఇచ్చింది. అలాగే జ్యోతి రిస్నా అండ్ అడ్హీసివ్స్, ఇది కూడా 126%, 159%, అలాగే 163%, 233%, 23% లాస్ట్ 5 ఇయర్స్ ఈ ఇంక్రీజ్. అలాగే ప్రవేగ్, ఇది వచ్చి 71%, 1000%, 216%, 74%, 144% లాస్ట్ 5 ఇయర్స్ దీని యొక్క గ్రోత్. అలాగే ఇప్పుడు హార్డ్వే ఇండియా 312%, 188%, 21%, 526%, 55% లాస్ట్ 5 ఇయర్స్ ఈచ్ ఇయర్ తీసుకుంటే దాని యొక్క గ్రోత్. అలాగే గుజరాత్ ధెమిస్ బయోసన్ 91%, 324%, అలాగే 90%, 62%, 21%. ఈ కన్సిస్టెంట్గా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇది ఇచ్చిన పర్ఫార్మెన్స్. అలాగే last but not least Refex Industries, ఇది 169% గ్రోత్, అలాగే 86%, 44%, 97%, 118%.
ఇవి మనం డేటా కనుక చూస్తే నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయి. లాస్ట్ 5 ఇయర్స్లో మార్కెట్స్ ఎంతో వోలటాలిటీ ఉన్నా కూడా ఇవి కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ అవుతున్నాయి. సో ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే వెల్త్ క్రియేషను బాగా, వెల్త్ క్రియేషన్ మన యొక్క రిటర్న్స్, మంచి రిటర్న్స్ అనేవి వస్తుంటాయి. సో ఈ కంపెనీస్ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఉన్నాయి కాబట్టి కొంచెం వీటిని మనం బిలీవబుల్ చేసుకొని కొంత అమౌంట్ when market ఏమైనా కరెక్షన్స్కి వచ్చినప్పుడు ఇన్వెస్ట్ చేయటం వల్ల మంచి వెల్త్ మనకు క్రియేట్ అవుతుంది. సో ఈ వీడియోలో మీకు చూపించే కంపెనీస్ అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మీరు కూడా చెక్ చేసుకోండి, చూసుకొని మీరు డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అంటే ఫస్ట్ టైమర్స్ ఎవరైనా స్టాక్ మార్కెట్లోకి వస్తే ఇది, yeah, they can trust this companies.
Yes sir, ఇప్పుడు ఇదేమి ఒక data, reliable data, Indian Economics Times ఇచ్చిన డేటా కాబట్టి ఇది ఒక రిలయబుల్ డేటా ఇన్ఫర్మేషన్. సో ఇవన్నీ కూడా కన్సిస్టెంట్గా పెరిగాయి కాబట్టి అలాగే పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఫ్యూచర్లో కూడా. రిస్క్ రివార్డ్ అనేది మనం మెయిన్ చూసుకోవాలి. ఎవరిచ్చినా కానీ రిస్క్ రివార్డ్ చూసుకొని మీరు దాని ప్రకారం మీరు డెసిషన్ తీసుకోవాల్సి చేసుకోవచ్చు.
Thank you so much sir. వచ్చారు స్టూడియోకి, ఎన్నో అప్డేట్స్ చెప్పారు మా వ్యూవర్స్ అందరి కోసం కూడా. It was very informative. Thank you.
Thank you అండి.
Yeah, so చూసారు కదండి.
Thank you.
I hope ఈ వీడియో త్రూ మీరు ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఫర్ ష్యూర్ ఇన్వెస్ట్ చేస్తారనుకుంటున్న స్టాక్ మార్కెట్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. And then keep watching RTV Business. This is Lucky signing off now. Bye.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.